నా తల్లి ఏదన్నా బాధ పెడితే నా తల్లి బాధపడుతుంది. నాయన నీ మాట నమ్మలేను ఓ నాయనా.
ఇక నీ మాట నమ్మలేనేవా నాయనా?
నా పోతున్నా నానా ఓ నాయనా. నాయనా, నీకేదో బాధ కలిగిందని నేనత్తే నువ్వు తప్ప ఎవరు పుట్టేది లేదు.
ఏయ్!
ఏదో రూపాన నిన్ను అటువంటి కడుపు లోపల ఒడిగట్టగాని బిడ్డగా పొట్టమారి నేను పార్వతమ్మకి ఇస్తా. అరిసై లోపల యాపకాంతలింగమై నీ అరిసైలో ఉంటాను. నువ్వు ఏర్పడకుంటే ఇత్తన్నావనంటేనే నాకు అనుమానం వస్తాను.
అరే ఎందుకురా?
ఏదైనా తెలిసి చెయ్యాలి, తెలియక చేసినట్టే అదంటే ఏదో మోసానికే అంటారు. నేను నమ్మలేను, నీ అరిసై లోపల యాపకాంతలింగమై పుట్టలేను. పుష్కో.
అయ్యో నీ ఉష్క పాడు, ఉష్కకు రేట్ ఎక్కువ ఉన్నదిరా.
ఏ గావు పుష్కో అంటే ఉరుకుడాని.
మరి ఏ ఉష్కే? ఏటు పోతన్నావా?
అవును.
పోతన్నా పోతన్నా అంటారా, పేరు కనబడతారా బిడ్డ?
ఏ ఎటు పోతున్నానే?
మరి ఎటు పోతాను?
నేను గొల్లల మంద వెనికే పోతానని పోతున్నా.
మళ్ళా గొర్రెగా పోతావా?
ఆవు, మన గొర్రెల కాసుడు కాదు, కాపాడు.
గొల్లలు
కాస్తోళ్ళు బోయిలు ఇంకేరే ఉన్నారు, గొల్ల బోయిలు ఇట్లా.
అయితే గొల్లల్లో సంరక్షించేందుకు నువ్వు పోతావు.
అవు.
పోతన్నావా? ఉండవా?
ఉండా.
సౌడలమ్మ నా బిడ్డ రావే సౌడలమ్మ, సౌడలమ్మ నా బిడ్డ రావే సౌడలమ్మ, సౌడలమ్మ. నువ్వు ఏది కోరుకుంటే బిడ్డ సౌడలమ్మ, నువ్వు ఏది కోరుకుంటే బిడ్డ సౌడలమ్మ, నీకు అది నీకు ఇస్త బిడ్డ సౌడలమ్మ, నీకు గొల్లల మంద మీద సౌడలమ్మ, నీకు గొప్పయ్య బాలు ఎడతా సౌడలమ్మ, నువ్వు ఆడుకునే తండ్రికమ్మ సౌడలమ్మ, నువ్వు అగ్గి బంతులు ఆడుకోను సౌడలమ్మ, నీకు అద్దాల బాలు ఎడతా సౌడలమ్మ, నీకు అద్దాల బాలు ఎడతా సౌడలమ్మ, నీకు దండ వల్ల పెడతా బిడ్డ సౌడలమ్మ, బిడ్డ నీ కాళ్ళు మొక్కుతానే సౌడలమ్మ, నీ బాంచను బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతా బిడ్డ సౌడలమ్మ, నీ బాంచన్రా.
ఏయ్, కాళ్ళు మొక్త కాళ్ళు మొక్కుతారని నీ కాళ్ళు మొక్కుంటున్నావే.
అయ్యో కాళ్ళు మొక్కలే, నువ్వు కొంచెం పడ్డావురా, ఇప్పుడే తిని అట్టే ఎంచుకున్నావురా.
నీది బాగా భారీగా నువ్వు.
మరి లేకపోతే ఇట్లా కాళ్ళు మొక్కలే అని కొంచెం పడతావురా
మరి కాళ్ళు మొక్కుతున్నాను ఎందుకు, నీ కాళ్ళు నువ్వెందుకు మొక్కుడు?
బిడ్డ? తండ్రి వచ్చి బిడ్డ కాళ్ళు మొక్కితే బిడ్డ కాడ అర్ధాయుష్ అని పెద్దలు చెప్పిండ్రు.
ఎవడన్నాడు?
ఎంతో మంది పెద్దలు చెప్పిండ్రు. తండ్రి వచ్చి బిడ్డ కాళ్ళు మొక్కుతున్నా బిడ్డకు అర్ధాయుష్ అన్న ఓలే.
అందరు మొక్కచ్చు కానీ ఎండుకొండలేరు లోకాల శంకుడు సృష్టికర్తవు కాబట్టి నువ్వు మొక్కద్దని అంటాను.
నేను మొక్కద్దు, నేను మొక్కుతే నా బిడ్డకు అర్ధాయుష్ అయిద్దో ఏమో అని నా కాళ్ళు నేను మొక్కుకుంటానా? కాళ్ళు మొక్కలే నువ్వు కొంచెం పడ్డావురా, నువ్వు బాధపడ్డావురా, నువ్వు కొంచెం పడితే నేను ఇప్పుడు మొక్కుతా పడు.
నువ్వు మొక్కడా తిరిగి చచ్చుడు.
నీ కాళ్ళు ఎవరు మొక్కుతారే బూసుదారా?
ఏమో గులుగుతాను.
ఏమో లేదు, నా బిడ్డ దేవత అంటానా.
ఏమో లంగా నువ్వు ఎత్తుకుంటానో ఎత్తెత్తాను.
నా బిడ్డకు ఈ పిల్లగాని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని అప్పటి సందే ఇంకా బాగా చూస్తాను. నా బిడ్డను జేబుల్లో చేతులు పెట్టిండు, ఏముందో ఏందో అంటాడు. ఆయన ఏమనిపిస్తుందో ఆయనకు నాకు అర్థమైంది. గా పిల్లగాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను చూస్తాను.
ఆయన ఇంకా పిల్లగాడైనా పింఛన్కి దగ్గరికి వచ్చిండుగా.
నీ ఎత్తు నీ సిత్తు పొల్లగానికి మంచిగా అప్పటి సందే పొల్లగాడు పెదవులు తప్పరిస్తాను, పళ్ళు కొరుకుతాను. ఆయనకిచ్చి పెళ్లి చేద్దామని చూస్తాను అట్లా.
సొరాకు ముఖం బీరాకు. అయితే బిడ్డ సౌడలమ్మ, ఆగో అటువంటి వనగా నువ్వు తప్ప ఎవరు పుట్టేది లేదు. తప్పకుండా నువ్వు యాపకాంతలింగమైన అరిసే లోపల పుట్టాలే. నీ తల్లి పార్వతమ్మను తయారుగమ్మన్న పోలే పంచమిగ్రులల్ల పోయే తయారైతున్నది. మరి మాట పోతుంది బిడ్డ, మర్యాద పోతుంది, తప్పకుండా పుట్టు అని అంటున్నావా?
అవును.
ఏది కోరుకుంటే గదిస్తావా?
ఏది కోరుకుంటా కదిస్తా, కోరుకో తెరాయిసికి తైసి.
అమ్మవారు ఒక సౌడలమ్మ ఏమనుకున్నది, నేను పుట్ట తప్ప నేను తప్ప ఎవరు పుట్టేది లేదాట. ఏదో విధంగా నన్ను ఒడిగడతన బట్టే నా తండ్రి లోకాల శంకరుడు మరి ఏది కోరుకుంటే గదిస్తానంటాండు. ఏర్పడకుంటే నా తల్లిని నన్ను ఓడిగట్టినాక నా తలని ఏదన్నా బాధ పెడితే నాకేదన్నా బాధ కలిగితే మాకెట్ల తెలవాలే. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టాలి, గాడ పచ్చినప్పుడే తూరు పాల పట్టాలి. ఆగో పద ఉన్నప్పుడే 10 రూపాయలు సంపాదించుకోవాలి.
గంతే.
ఆగో నా తండ్రి శంకరుణ్ణి ఆగో ఏది కోరుకుంటే కదిస్తానంటాడు నా తండ్రి శంకరుడా అని. అమ్మవారు ఒక సౌడలమ్మ ఏమంట ఉన్నది, నాయన్నా మీరు కోరుకుంటున్న విను నాయన్నో నాయన్నా, కోరిన వరములు తప్పకుండా ఇస్తానన్నవు.
ఏయ్!
ఇస్తా ఇస్తావా? మాట తప్పవు కదా.
ఏం అవసరమైతే ఈ ఊరు అమ్మి పెడతా. ఏం కావాలో చెప్పు.
పావుగుంట కొనలేవు ఇక్కడ ఇప్పుడు.
మునుపు వచ్చినప్పుడు 70,000 గుంటుండే, ఇప్పుడు 70 లక్షలు అయిందట.
నాయన్నా ఆగో ఇక్కడికి దగ్గర అటువంటి ఏనాటికైనా ఏదైనా కోరుకుంటే ఇస్తానన్నవు కాబట్టి ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏం కావాలి?
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
చెప్పేది నాది మాట ఓ నాయనో,
చెప్పేది నాది మాట ఓ నాయనా,
ఈ అద్దె పెట్టలేవా ఓ నాయనా,
రెండు పెట్టలేదా ఓ నాయనా,
అయ్యో నాది మాట ఓ నాయనా,
60 నాది మాట ఓ నాయనా,
నువ్వు ఆలకించలేవా ఓ నాయనా,
అయ్యో నువ్వు ఆలకించలేదా ఓ నాయనా,
నాది మాట ఓ నాయనా,
కళ్ళగాదు నాది మాట ఓ నాయనా,
ఓ నాయనా,
కొల్లపురి తోడులాడా ఓ నాయనా,
నీ 7 కోట్ల ఎర్ర జడలు ఓ నాయనా,
నీ ఏడుగొండ ఎర్రగడదు ఓ నాయనా,
నా పళ్ళ జరడా
నీ 10 కోట్ల జడలు ఓ నాయనా,
నీ 10 కోట్ల పళ్ళ జడలు ఓ నాయనా,
అవి నాకు కావాలే ఓ నాయనా.
అవి నాకు కావాలేమో నాయనా,
నీ ఎడమ సంఖ్యకున్నదయ్యా ఓ నాయనా,
నీ ఎడమ సంగతున్నదయ్యా ఓ నాయనా,
నీ ఎడమ సంఖ్యలు ఉన్నదయ్యా ఓ
ఓ నాయనా.
నీ ఎడమ సంగతున్నదయ్యా ఓ నాయనా,
నీ ఎడమ బట్టే ఎండు దోలే ఓ నాయనా,
జోలే
ఎదురు మట్టి ఎండిదోలే ఓ నాయనా,
నీ కుడి సంఖ్యలున్నదయ్యా ఓ నాయనా,
నీ కుడి సంకలున్నదయ్యా ఓ నాయనా,
పందు బట్ట పెవిడి దోలే ఓ నాయనా,
ఇక పన్ను మట్టి పౌడిదోలే ఓ నాయనా,
సవడలమ్మ,
నీ చేతి లోపలున్నదయ్యా ఓ నాయనా,
నీ చేతి లోపల ఉన్నదయ్యా ఓ నాయనా,
రిక్కల గల శూలమయ్యా ఓ నాయనా,
అది పిక్కల గల శూలమయ్యా ఓ నాయనా,
అది నాకు కావాలే ఓ నాయనా.
అవి నాకు కావాలేమో నాయనా.
ముప్పందు బండారు సంచి ఓ నాయనా,
30 బండారు సంచి ఓ నాయనా,
3 పుట్ల గజ్జలయ్యా ఓ నాయనా,
3 పుట్ల గద్దలయ్యా ఓ నాయనా.
30 పుట్ల వీరగోల ఓ నాయనా,
30 గుట్ల ఇళ్ళ ఓ నాయనా,
అది నాకు కావాలే ఓ నాయనా.
సవడలమ్మ
అది నాకు కావాలే ఓ నాయనా.
ఇవి ఇంటివే నాయన, నేను యాపకాంతలింగమైన ఎరిసి లోపల పుట్టాలనంటే నీ 7 కోట్ల ఎర్రలు, 10 కోట్ల పల్లెలు, ఎడమ సంఖ్య ఉన్నది, ఏడు బట్టి ఎండు తోలే, కుడి సంఖ్య ఉన్నది, పందు బట్ట పగుడు తోలే. నీ చేతి లోపల ఉన్నది డమురుకవనంగటువంటి త్రిశూలం ఉన్నది, త్రిశూలానికి డమురుకవనంగా జగ్గు ఉన్నది, జగ్గు నాకు కావాలి. అదే కాక నాయన లోకాల సంగమయ్యా, నీకచ్చిన యంత్రాలు మంత్రాలు నాకు దానబోదటువంటి దారబోతానంటే గట్లయితే ఉడతనా ఓ నాయనా,
నేను ఒకట్లయితే ఉడతరారా ఓ నాయనా,
లేకపోతే లేరలేదు ఓ నాయనా.
ఇక లేకపోతే లేదు ఓ నాయనా.
సవడలమ్మ,
ఓయ్
30 బండారు సంచి, 3 పుట్ల గజ్జలు, 30 పుట్లాది ఈరగోల. నా మీద ఉన్న వస్తువులు, నా పళ్ళ జనం, నా మంత్రాలు యంత్రాలు సర్వద విద్యలు సకలము నీకు ధార వస్తే నా అరచేతుల యాపకాంతలింగమై పుడతావు.
అంతే.
లేకపోతే మళ్ళీ గొల్లల మంద ఇది ఒకటేనా చెప్పు మరి.
ఇప్పుడు నువ్వు అలాగే కచ్చిన.
సౌడలమ్మ, ఆగో ఇబ్బంది నువ్వెప్పుడు కోరుకున్నావో నా పళ్ళ జనం నీకే ఇష్ట బిడ్డ, నాకన్నా ముద్దుగా నీకే ఉంటాయి. నా సంఖ జోలలు నీకిస్తున్నా, త్రిశూలం టమరకం నీకిస్తున్నా, పులువాయి కొమ్మలు నీకిస్తున్నా, నాకచ్చిన మంత్రాలు నాకచ్చిన యంత్రాలు మొత్తం నీకు సర్వ విద్యలు నీకిస్తాన బిడ్డ. నా మంత్రాలు యంత్రాలు మొత్తం నీకు దార వస్తున్న సౌడలమ్మ, ఇవన్నీ నీకిచ్చిన గాని బిడ్డ ఆగో ఇగనన్న ఉట్టురా నా బిడ్డ సౌడలమ్మ. పుట్టు బిడ్డ.
లోకాల శంకరుడు నా తదాస్తు బిడ్డ, నాకచ్చిన యంత్ర శక్తి నీకు వస్తది బిడ్డ. నువ్వు పుట్టినాక తర్వాత బిడ్డ నీకు తప్పకుండా ఉంటాయి. నా సాయశక్తులు నీకు ఉండాలని చల్లని దీవెనెప్పుడు పెట్టిండో అమ్మవారు సౌడలమ్మ గడియ లోపల గోరుడు భస్మం కోట ఇంపుకొని పుట్టు పుట్టు అంటే పగ్గునమంటి జగ్గున మెరిసి యాపకాంతలింగమాయి శంకరుని అరిసేతి లోపల పుట్టింది ఆ కన్న బిడ్డ. ఓ నాయనా లోకాల సంగమయ్యా, ఇక్కడికి దగ్గర నన్ను పుట్టు పుట్టు అంటన్నావు. నాది మల్లొక్క కోరిక నాయన్నో నాయనా, నీ నొట్టికి ఉన్నది నొట్ట క్షత్రియ కన్నిత్తనంటేనేమో పుడతా, లేకపోతే నన్ను కాదే నా కన్న తండ్రి.
మళ్ళేంటిదే? ఆగో నా బిడ్డ సౌడలమ్మ, ఇవన్నీ ఇచ్చినట్టు కాదు నా ఇన్నా, నీ నొట్టుకున్నది నొట్ట ఛత్రి కన్నిస్తేనే పుడతా గాని లేకపోతే నేను మంద మీదికి పోతానన్నది ఆ సౌడలమ్మ. ఆగో నా బిడ్డ సౌడలమ్మ, నువ్వు నొట్ట ఛత్రియ కన్ను ఎప్పుడు అడిగినవో ఈ కన్ను నాకు సోకే గాని ఇది చూసే బాకి నాకు లేదు బిడ్డ. నొట్ట ఛత్రియ కన్ను నాకెట్ట వచ్చిందో, నేనెందుకు ధరించిందో, ఈ కన్ను చరిత్ర ఎట్లుంటదో ఒక్క నిమిషంలో చెప్తా వినురా నా బిడ్డ సౌడలమ్మ. ఈ భూమి పుట్టక ముందు బిడ్డ భూమి లేదు, ఆకాశము లేదు, జనులు లేరు, పక్షులు లేవు. ఆగో మొత్తము జలమే ఉండే. జలము అంటే నీరు, ఎటు చూసిన నీళ్లే ఉండే. నీళ్ళల్ల మొట్టమొదలు పుట్టిండు, ఆయనకు తొలుసూరు పుట్టిండు అల్లా ప్రభరాజు అనే ముని ఏకో నారాయణమూర్తి. రూపము కూడా మార్చి మునిరాజు నీళ్ళనే ఆహారం అన్నాడు, నీళ్ళే తాగిండు, నీళ్ల మీద ఆసానం వేసిండు మునిరాజు. తపస్సు పడితే నీళ్ళల్లో ఒక్క బుడగ పుట్టి ఆ బుడగ లోపల ఒక్క బంగారు టంకు పెట్ట పుట్టిందిరా నా బిడ్డ సౌడలమ్మ. ఆ టంకు పెట్ట లోపల ఆది పరాశక్తి పుట్టింది. ఆది పరాశక్తి ఎట్టున్నది? కోటి వేల మంత్రాలతోటి, కోటి వేల యంత్రాలతోటి, పులువాయి కొమ్మలతోటి, నొట్ట చిత్రే కన్నుతోటి ఆది పరాశక్తి పుట్టడల్లకు అప్పుడు ఆ మునిరాజు ఏమి చేసిండు? నా బిడ్డ నిన్ను సాదుకుంటా, నిన్ను వెళ్తారా అని మునిరాజు సాయశక్తులతోటి కన్న బిడ్డోల భావించి ఆది పరాశక్తిని సేదబట్టి ఆగో సాది పెంచి పెద్దయంగా ఆగో 12 ఏళ్ల బిడ్డ పెరిగిందిరా నా బిడ్డ సౌడలమ్మ.
12 ఏళ్ల బిడ్డకి ఈడి మీది కచ్చి తోడి మీది కచ్చి ఎవ్వరు వాగలేక ఎక్కడ తన ప్రేమ తీరలేక ప్రేమ అయిన తండ్రి అని తండ్రి ఎప్పటి పడ్డది బిడ్డ. అప్పుడు ఆ మునిరాజు ఏమన్నా, నా బిడ్డ రానున్న భూలోకం ముట్టన్నది, భూలోకం మెరుగన్నది, ఇది తప్పు బిడ్డ, అది తండ్రి బిడ్డలకు ప్రేమంటే లోకం ముట్టవదు, సర్వనాశనం అవుతుంది లోకము, వద్దు బిడ్డ వద్ద అని మునిరాజు ఉరుకుతే మునిరాజు నీళ్ల మీద ఎంత ఉరుకుతే గంత ఉరుకుతుంది ఆది పరాశక్తి. ఇట్లయితే నన్ను బ్రతకనీయదని అగో కచ్చపల్ల ఊపిరి కొట్టుకొని పుట్టు పుట్టు అంటే ఒక్క మొగనెవరి అవతారం ఎత్తి నీళ్ళ మీద ఏడ్చుకుంటా ఉరుకుతున్నాడు ఆ మునిరాజు. ఏడ్చుకుంటా మునిరాజు పోతంటే కారిన కన్నీళ్లు కాలువలై పారుతాయా నీళ్ల మీద. అప్పుడు ఆది పరాశక్తికి ప్రేమాగలేక ఆడనెమలి అవతారం ఎత్తి, వరే మునిరాజాను నాకు దొరకవు, నీ మీద ప్రేమ తీర్చుకుంటా అని కారిన కన్నీళ్లు మూడు బుక్కలు లాగింది. ఆనాడికి ఈనాడికి నెమలికి రతుండదు, రతిలేని జీవి నెమలి. అయ్యే పాపం తెలియదు నెమిలికి. మొగదాని కన్నీళ్లు తాగుతూనే అప్పటికిప్పటికి మొగదాని ఆడదానికి గర్భం పండుతుందట. ఆగో మూడు బుక్కల కన్నీళ్లు తాగినందుకు దాని గర్భం పండి నీళ్ల మీద మూడు గుడ్లు పెట్టిందిరా నా బిడ్డ సౌడలమ్మ. గుడ్ల మీద ఒదిగింది ఆది పరాశక్తి, గుడ్ల మీద పుట్టింది ఆది పరాశక్తి. ఆగో ఒక్క గుడ్డును వలగొట్టల్ల కల్లా ఒక్క గుడ్డు లోపల మొట్ట మొదలు పుట్టిండు అటువంటి బ్రహ్మ. ఆగో బ్రహ్మను చేతబట్టి ఆ పుచ్చ తీసింది, కిందికి దొక్కింది, భూమై నరిసింది. ఒక్క పుచ్చదికి ఆకాశం మీద కల్లా ఆకాశమై నెరిసింది. ఒక్క గుడ్డు వలగొట్టటల్ల రెండో గుడ్డు లోపల విష్ణునారాయణమూర్తి పుట్టిండు. ఆ పుచ్చలన్నీ అక్క ముక్క నలిసి భూమి మీద వస్తే ఆగో అటువంటి జీవరాశులై పుట్టినయి. ఆగో మూడో గుడ్డు లోపల చిన్నోని నేను శంకరుణ్ణి పుట్టిన. ఆ పుచ్చలన్నీ అక్క ముక్క నలిసి ఆకాశం మీద వస్తే ఆగో సూర్య చంద్రరాజులు సుక్కలై పుట్టినయి రా నా బిడ్డ సౌడలమ్మ. ఆది పరాశక్తి కొడుకులు లేని పావురాన బిడ్డలు లేని పావురమ్ముల మమ్మల సాది పెంచి పెద్ద చేసి త్రిమూర్తులని పేరు పెట్టి 12 ఏళ్ల వయసు మేము ఎరిగిన వాళ్ళే. అప్పటికి దాని ప్రేమ తీరలేదు, దాని యవ్వనం పోలేదు. ప్రేమ ఏమని నా అన్నలు ఎంబడి పడ్డది. అప్పుడు నా అన్న బ్రహ్మదేవుడు ఏమన్నాడు, అమ్మా నువ్వు తల్లి ఉన్నావు, మేము కొడుకులు ఉన్నావు, తల్లి కొడుకులు ప్రేమ చేస్తుంది తగదమ్మా, వద్దు వద్దని బ్రహ్మ ఉరుకుతే నొట్ట క్షత్రియ కన్ను తెరిసింది, భస్మము వేసింది బ్రహ్మను.
విష్ణునారాయణమూర్తిని భస్మం చేసింది. ఆగో ఆఖరికి నా బేడికచ్చి ప్రేమంటే ఇంట్లో చిన్న కొడుకుంటే కొద్దిగా రంకులోనే ఉంటారు. ఆది పరాశక్తి నీతోటి నేను ప్రేమ చేస్తా, నా అన్నలు తెలివి తక్కువళ్ళు, మనం ప్రేమ చేద్దామని నా అన్నలిద్దరు నచ్చింది, నాకు ముట్టు నచ్చింది, సృష్టి నాకు సృష్టి వచ్చింది. మనం స్థానం చేద్దామంటే ఆది పరాశక్తి ప్రేమకు లొంగింది. సరే మంచిదాని నేను స్థానం చేస్తాను. ఆ పులువాయి కొమ్మలు గడ్డ మీద పెట్టి, పళ్ళ జడలు గడ్డ మీద పెట్టి, దాని మంత్రాలు యంత్రాలు మంత్రాల కట్ట గడ్డ మీద పెట్టి, ఆగో నీళ్ళల్లో దిగి తర మీద ఉన్న వస్తువులు గడ్డ మీద పెట్టి నీళ్ళ ఈతలు కొట్టంగా నొట్ట చత్రే కన్ను నొట్టికి ధరించుకొని మంత్రాల కట్టబట్టి నీళ్ళల్లో తిరిగి ఆది పరాశక్తి వైపు చూస్తల్ల కల్లా ఆగో నీళ్ళల్లో బసవై కూలింది ఆది పరాశక్తి. వరే శంకర నన్నాగము ఏకుర నన్ను అన్యాయమే కంటే నా అన్నల నేను లేపుకొని ఈ ఆది పరాశక్తి ఊపిది అట్టిగా పోవద్దని మూడు ముద్దలు వేసి బ్రహ్మకేమో సరస్వతి పుట్టాలే, విష్ణుకేమో లక్ష్మీదేవై పుట్టాలే, నాకేమో పార్వతి అయి పుట్టాలే అని ముగ్గురిని ఎవరి కడుపులో పుట్టటోళ్ళు వాళ్ళ కడుపులో పుట్టన్నాని ఆనాడు ఆ యొక్క శంకరు నేనైనా గాని ఆది పరాశక్తి దగ్గరికి వెళ్ళి నొట్ట చత్రికను నేను తెచ్చుకున్న బిడ్డ. ఆగో భూమి పుట్టక ముందు అటువంటి జరిగింది చరిత్ర. ఆగో నా బిడ్డ సౌడలమ్మ, ఈ కన్ను నువ్వెప్పుడు దిగినవో రానున్న భూలోకం పుట్టన్నది, భూలోకం పెరగన్నది. భూలోక నగరము లోపల కలియుగ మందు పుడతాయి కల్పవృక్షాలు. కల్పవృక్షాలంటే తాళ్ళు ఈదులు. ఆగో తాళ్ళల్ల ఈదులల్లా నువ్వు రేణుక పరాశక్తి వై పుట్టేదున్నది. ఆగో రేణుక పరాశక్తి వై నువ్వు పుడితే కోటి వేల గౌండలు పుట్టేదున్నది. ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్లవ గౌడు, పుంగమా గౌడు, కోటి వేల గౌండలు ఈ ప్రకారంగా పుట్టేదున్నది. అవో నీకు కోవెల కట్టేదున్నది. నువ్వు ఆడబిడ్డవై నెరిసేదున్నది, పిన్న తల్లులై వాళ్ళు వచ్చేదున్నది. ఆగో తాళ్ళల్ల ఈదులల్ల నీకు గుడి కడతారు, గోపురం కడతారు. ఆగో 5 ఏళ్లకోసారి 3 ఏళ్లకోసారి సిద్ధోగం వేసినప్పుడు నకాసి వాడొచ్చి నీకు రంగవెల్లికల ముగ్గులు వేసినట్టు బొమ్మలు తీర్చిదిద్ది నీకు నదరు ఊహించి జిట్టి కన్నాలు పెడతారు నకాసోడు. ఎదురుంగ ఎవరు నుంచోడు ఏడు తెల్ల బట్టలు ఎదురుంగ అడ్డం కడతారు. ఆగో మేదరుల ఇంటికి పోయి పూదరక తెచ్చి ఆ పూదరక మీద కొంచెం అన్నం తీసి పూదరకకు జిట్టి గుమ్మవారి పోతారు. నీకు నదరు నుంచి నల్ల మేకను మత్త కొలిపి ఆగో జిట్టి కన్నాని పెట్టినప్పుడు గప్పుడు నీకొక్క గడి అయి కన్నిస్తగాని అంతవర్రాక నీ కన్ని ఇచ్చినట్టయితే లోకం నాశనం అయిపోతుంది నా బిడ్డ. అగో అంతవర్రాక ఈ కన్ను నీకు ఇచ్చేటువంటి కాదు అని రాయతోటి బిడ్డల పోలగలిగించి అగో ఆది పరాశక్తి నాలుక మీద నాలుగు అక్షరాలు రాసుకున్నది. ఇది మొత్తం నాయే సంతమని ఆ మంత్రాలు యంత్రాలు ఇస్తున్న వాళ్ళే ఆగో యాపకాంత బలము వేసిండు ఆ సౌడలమ్మను. యాపకాంత బలము తీసిండు శంకరుడి కొప్పుల దాసిండు ఆ బలాన్ని. ఇక పార్వతమ్మ తయారు కావచ్చని ఏర్పడకుండా సౌడలమ్మను కొప్పుల్ల మార్చి ఏదో విధంగా పార్వతమ్మకు బిడ్డను అడిగి అర్థనా అని పార్వతమ్మ వేడికచ్చిండు లోకాల శంకరుడు. పార్వతి.
నా ప్రాణేశ్వర.